నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel my dear YouTube family members. పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చేలాగా పెసరపప్పుతోటి ఈవినింగ్ టైంలో స్నాక్స్ కింద ఇలాగా పెసరపప్పు నమ్కీన్స్ అయితే చేసి పెట్టండి. చేయడం కూడా చాలా సులువండి. మధ్యలో మనం ఈ నమ్కీన్స్ తింటూ ఉంటే ఆ మధ్యలో పెసరబద్దలు తగులుతూ భలే కమ్మగా ఉంటాయండి. టీతోనైనా ఈవినింగ్ టైంలో తినడానికైనా పిల్లలకు కూడా చాలా ఇష్టపడతారు. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మరి నేను చేస్తున్న ఈ వీడియోని మీరు కూడా ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. అంతకన్నా ముందు నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయమని కోరుకుంటున్నానండి. ఈ నమ్కీన్స్ మనకి 1 మంత్ వరకు నిలువ ఉంటాయండి. గాలి చొరవని డబ్బాల్లో స్టోర్ చేసి పెట్టుకుంటే 1 మంత్ వరకు కూడా కరకరలాడుతూ ఉంటాయి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ నమ్కీన్స్ చేసుకోవడానికి నేను అర కేజీ మైదా పిండిని అయితే తీసుకున్నానండి. ఈ మైదా పిండి ప్లేస్లో మీరు కావాలంటే గోధుమ పిండి అన్నా తీసుకోవచ్చు, లేదంటే ఉప్మా రవ్వని పొడిగా చేసుకొని అన్నా తీసుకోవచ్చు. ఇందులోనే ఒక 2 గంటల పాటు నానబెట్టుకున్న ఒక 5 స్పూన్ల పెసరపప్పునైతే వేసుకుంటున్నానండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు 1.5 స్పూన్ అయితే సాల్ట్ వేసుకుంటున్నాను, కరెక్ట్గా సరిపోతుంది. ఒక 2 స్పూన్ల వాము వేసుకుంటున్నానండి, చాలా బాగుంటుంది వాముకి. ఇందులో కావాలంటే మీరు కలోంజీ కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక 2 స్పూన్ల జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. అలాగే ఒక 2 స్పూన్ల పొడి కారం అయితే వేసుకుంటున్నానండి. మీకు ఇంకా కావాలంటే వేసుకోండి. 2 స్పూన్లు అయితే అర కేజీ మైదా పిండికి కరెక్ట్గా సరిపోతుంది. చాలా బాగుంటాయండి, ఒక్కసారి ఇంట్లో ట్రై చేసి చూడండి. అలాగే నేను ఈ పెద్ద స్పూన్ టేబుల్ స్పూన్ తోటి అయితే ఒక 4 స్పూన్ల నెయ్యి అయితే వేసుకుంటున్నానండి. మీరు ఈ నెయ్యి ప్లేస్లో కొంచెం గోరువెచ్చని నూనె అయినా బటర్ అయినా లేదంటే డాల్డా అయినా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఫస్ట్ ఎటువంటి వాటర్ వేయకుండా నెయ్యి అంతా చక్కగా పిండికి కలిసే విధంగా బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఈ విధంగా ఇప్పుడు చూసారు కదా, పిండి అంతటికి బాగా నెయ్యి అయితే పట్టింది. ఇలా నెయ్యి పట్టిన తర్వాత మనం చేత్తోటి ఈ విధంగా ఉండలా చేస్తే మనకి చక్కగా ఉండలా రావాలండి. ఇలా వచ్చినప్పుడే మనం చేసే నమ్కీన్స్ అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఇందులోని తగినంత వాటర్ వేసుకొని పిండిని నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీలో కలుపుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. మరీ లూజ్గా కలుపుకోకూడదు, మరీ గట్టిగా కలుపుకోకూడదండి. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషాలు ప్రక్కన పెట్టేసుకోండి, బాగా చేత్తో మ్యాష్ చేసేసుకొని. ఇప్పుడు వీటిని కొంచెం పెద్ద పెద్ద ఉండల్లాగే చేసుకోవాలండి. ఎందుకంటే కొంచెం మనం ఈ చపాతీ అనేది కొంచెం దలసరిగా చేసుకుంటాము, అందువలన కొంచెం పెద్దదిగా చేసుకోవాలి. ఈ విధంగా ఉండలా చేసుకొని ఇప్పుడు కొంచెం అంతా పొడిపిండిని జల్లుకొని కొంచెం చపాతీని దలసరిగా చేసుకోవాలండి, మరీ పలచగా కాదు. కొంచెం దలసరిగా చేసుకున్న తర్వాత ఫోర్క్ తోటి చిన్న చిన్న హోల్స్లా పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకొని చాక్తో కానీ లేదా ఏ విధంగా పేజా కట్టర్తో కానీ ఇలాగ పొడుగ్గా కట్ చేసుకొని మళ్ళీ సెంటర్ కట్ చేసేసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలండి. లేదంటే డైరెక్ట్గా ఆయిల్లో కూడా డ్రాప్ చేసేసుకోవచ్చు.
మీకు ఎలా కావాలంటే అలా కట్ చేసుకోవచ్చండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టేశానండి. ఆయిల్ అనేది మీడియం హీట్లో ఉండాలి. కడాయికి ఎంత పడతాయో అన్ని వేసేసుకోండి. ఒక్కొక్క చపాతీ చేసుకొని కట్ చేసేసుకొని ఆ ఒక చపాతీ కట్ చేసుకున్న పీసెస్ని అంతటిని వేసేసుకున్న సరిపోతుందండి. ఇవి sim to medium, medium to sim పెట్టుకుంటూ క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చాలా బాగుంటాయండి. పిల్లలకి, చిన్నపిల్లలకైతే లంచ్ బాక్స్లో బ్రేక్ టైంలో పెట్టడానికి, తినడానికి కూడా చాలా బాగుంటాయి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు వాటంతా అవే పైకి వచ్చేసాయి కదండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని అటు ఇటు కలుపుకుంటూ చక్కగా ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మరీ తెల్లగా అవసరం లేదు, అలాగని మరీ డార్క్గా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మనం గీ వేసాం కాబట్టి చక్కగా భలే క్రిస్పీగా వస్తాయి. చూసారు కదా, మంచి కలర్ అయితే వచ్చేసింది. ఇప్పుడు వీటన్నింటినీ తీసేసుకొని ప్లేట్లోకి వేసేసుకోవడమే. ఇలాగే పిండిని అంతటినీ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే moongdal namkeens అయితే రెడీ అయిపోతాయండి పెసరపప్పుతోటి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా కరకరలాడుతూ చాలా గుల్లగా భలే బాగుంటాయండి. మధ్య మధ్యలో ఆ పెసరపప్పు తగులుతూ. మీరు కూడా ఒక్కసారి ఇంట్లో ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ ద్వారా అయితే చెప్పండి. ఫస్ట్ టైం చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయమని కోరుకుంటున్నాను. చూసారా ఎంత గుల్లగా ఉన్నాయో. చూసారు కదండి, పెసరపప్పుతో నమ్కీన్స్ అయితే చాలా సులువుగా చేసేసుకున్నాం కదా. ఇందులో వాము, జీలకర్ర నానబెట్టుకున్న పెసరపప్పు కూడా వేసుకున్నాం కాబట్టి తినడానికి చాలా బాగుంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. మరి నేను చేసిన ఈ పెసరపప్పుతో నమ్కీన్స్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నా న్యూ రెసిపీస్ నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయండి. ప్లీజ్ నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ స్వప్న.